కొంపముంచిన డిప్యూటీ సీఎం తనయుడి రీల్స్ పిచ్చి. ఇంతకీ ఏం జరిగిందంటే, రాజస్థాన్ డిప్యూటీ సీఎం ప్రేమ్‌చంద్ బైర్వా తనయుడు అషు తన ఫ్రెండ్స్తో కలిసి ఓ రీల్ చేశాడు. అందులో వెనక నుంచి పోలీసుల ఎస్కార్ట్ వాహనాలు వస్తున్నాయి. ఓపెన్ టాప్ జీపుల్లో వీధుల్లో తిరుగుతూ అషు చిల్ అవుతున్నాడు. ట్రాఫిక్ రూల్స్ పాటించకుండా జీపును నడుపుతున్నారు. ఈ రోజుల్లో SocialMedia లేకుంటే యువకులు ఉండరనే చెప్పాలి. కుర్రకారు సోషల్ మీడియాలో ఫేమ్ కోసం వింత చేష్టలకు పాల్పడుతున్నారు. త్వరగా సోషల్ మీడియాలో ఫేమస్ కావాలని, ఫాలోవర్స్ పెంచుకోవాలని వీడియోలు చేస్తూ ప్రాణాల మీదికి తెచ్చుకుంటున్నారు. సోషల్ మీడియాలో తాత్కాలిక సంతోషం కోసం వికృత పనులు చేస్తున్నారు. సోషల్ మీడియాలో అందరి దృష్టి ఆకర్షించాలని శత విధాలా ప్రయత్నిస్తున్నారు. కొందరు చేసిన వీడియోలు ట్రెండ్ అవుతుంటే మరికొందరు వీడియోలు వారి కొంప ముంచుతున్నాయి. ఆ వీడియోలు మరికొందరికి లాభాన్ని చేకూరిస్తే మరికొందరికి తీవ్ర నష్టాన్ని మిగిలిస్తున్నాయి. తాజాగా అలాంటి సంఘటనే రాజస్థాన్లో చోటు చేసుకుంది. చేసింది ఎవరో యువకుడో అనామకుడో కాదు, రాజస్థాన్ డిప్యూటీ సీఎం కొడుకు. పోలీసుల ఎస్కార్ట్ తో రీల్ చేశాడు. ఆ రీల్ వైరల్ కావడంతో పోలీసుల ఎస్కార్ట్ తో రీల్ చేయడం ఏంటని నెటిజన్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.